నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా కలెక్టర్ వద్ద వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని DJF పోరుబాట రిలే దీక్ష నిర్వహించడం జరిగిందని DJF జాతీయ అధ్యక్షులు Manasani Krishna Reddy, Media Academy Federation of India Union working president Bingi Sudhakar తెలిపారు. కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మోకనపల్లి బద్రి, జిల్లా జనరల్ సెక్రటరీ బర్లా తిరుపతి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సోలా శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోపాల్ రెడ్డి, బీజేపీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అనపర్తి కుమారస్వామి, డీజే బెల్లంపల్లి మండల అధ్యక్షులు సంబోధి శ్రీను, బెల్లంపల్లి మండల ట్రెజరర్ మోజేష్ కిరణ్, DJF సభ్యులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
DJF DJF DJF
జిందాబాద్, జిందాబాద్, MAFI MAFI MAFI. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
DJF DJF DJF.
జిందాబాద్, జిందాబాద్, MAFI MAFI MAFI.
జర్నలిస్టులందరికీ ఎలాంటి వివక్షత లేకుండా, అక్రిడేషన్తో సంబంధం లేకుండా, యూనియన్లు, మీడియాలు, పత్రికలు అంటూ వివక్షత చూపకుండా, చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా పనిచేసే ప్రతి జర్నలిస్ట్కి న్యాయం చేయమని DJF రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు, రిలే నిరాదీక్షలు చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఈ కార్యక్రమాన్ని DJF పక్షాన తీసుకున్నాము. ఇక మీద మేము అడిగేది ఏంటంటే, ప్రతి జర్నలిస్టు సంఘాలు కానీ, మీడియా కానీ, జర్నలిస్టులు అంతా కానీ కలిసి ఐకమత్యంగా మనం ఉన్నప్పుడే మన హక్కులను సాధించుకోగలుగుతామని మేము నమ్ముతున్నాము. ఈ విషయంలో మాతోని అందరం కలిసి ఐకమత్యంగా ఉండి పోరాడదామని పిలిపిస్తున్నాం మరొకసారి డీజే పక్షాన. వెంటనే ప్రభుత్వం ఆలోచించకుండా జర్నలిస్టులందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అక్రమ కేసులు రోజు రోజుకి జర్నలిస్టుల మీద విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వం గిన వెంటనే ఆ విధానాన్ని మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కేసులను వెంటనే జర్నలిస్టుల మీద ఎత్తివేయాలి. అదేవిధంగా వారికి ఇళ్ల స్థలాలు కానీ, హెల్త్ కార్డ్స్ కానీ వెంటనే మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జర్నలిస్టులు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వంలో కానీ అనేక అన్యాయాలకు గురవుతున్నారు. వారికి న్యాయం చేయకపోతే పోరుబాట తప్పదు. ఈ విషయంలో DJF ముందుంటుంది. దానికి అందరూ సహకరించాలి మరొకసారి కోరుకుంటూ జై DJF, జై జై DJF.
ఈరోజు DJF తీసుకున్నటువంటి మహత్తర కార్యం అది మామూలైనటువంటి కార్యక్రమం కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులకు, జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులకు, అలాగే జర్నలిస్టులను ఎక్కడికి పోయినా కానీ చిన్న చూపు చూస్తారు. ఒక విలేకరి అంటే ఆహా అనేటువంటి పరిస్థితిలో ఈరోజు జర్నలిజం అంశశయపై ఉన్నటువంటి పరిస్థితిలో కనపడుతుంది. అటువంటి పరిస్థితులలో మీ జర్నలిస్టులకు మేమున్నాము అంటూ నినాదిస్తూ వచ్చినటువంటి DJF జాతీయ అధ్యక్షులు కృష్ణన్న గారికి ఫస్ట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వీళ్ళు చేసేటువంటి పోరాటం, మేము చేసేటటువంటి పోరాటం, ఈ పోరాటం మామూలైనటువంటి పోరాటం కాదు. జర్నలిస్టులందరికీ అక్రిడిటేషన్ తోటి సంబంధం లేకుండా, అక్రిడిటేషన్ అంటే అదొక రేషన్ కార్డు లాగా మేము అభివర్ణిస్తూ, మేము ఆ అక్రిడిటేషన్ కార్డుకు మేము ఎలాంటి మద్దతు కూడా మేము ఇస్తలేము. అలాగే ఇంతకుముందు జరిగినటువంటి గత 10 సంవత్సరాలు ఉన్నటువంటి గవర్నమెంట్లో అప్పటి అకాడమీ చైర్మన్ గారు ఒక 3-4 వేల మంది జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డు తీసివేయడం జరిగింది. పాపం వాళ్ళు ఏం చేసారో మరి ఆయనకే తెలియాలి. తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి చైర్మన్ అయితే అసలు పట్టించుకుంటూనే లేడు, జర్నలిస్టుల హక్కుల గురించి పట్టించుకుంటలేడు. ఆయనకేం తెలుసు జర్నలిస్టుల పరిస్థితి? ఆయన ఒక రాజకీయం నుంచి వచ్చిన వాడు. రాజకీయాలలో వచ్చిన వాడికి ఈ జర్నలిస్టుల స్థితిగతులు ఆయనకు ఏం తెలుసు? అలా సాధక బాధకాలు ఏం తెలుసు? జర్నలిస్ట్ అనేవాడు ఒక పూట తింటూ పొద్దంత పస్తులు ఉంటూ వార్త కవరేజ్ కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆ వార్త కోసం తిరుగుతూ ఉంటాడు. వార్త సేకరించి దాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఉంటాడు. ప్రజలకు ప్రభుత్వాలకు మధ్యలో ఉన్నటువంటి వారదే ఈ జర్నలిజం. ఎటువంటి జర్నలిజాన్ని మనకు కూడా రాజ్యాంగంలో రాసినటువంటి పొందుపరిచినటువంటి 4వ స్తంభం మనది ఫోర్త్ ఎస్టేట్గా మనల్ని రాజ్యాంగంలోనే నిర్ణయించడం జరిగింది. అటువంటి ఫోర్త్ ఎస్టేట్ నుండి ఈరోజు కాలరాస్తున్నారు ఈ ప్రభుత్వాలు, పాలకులు, అధికారులు ఎవరు కూడా ఈ ఫోర్త్ ఎస్టేట్ను గ్రహించకుండా, జర్నలిస్టులను గ్రహించకుండా వాళ్ళ ఇష్టారీతిన పోతున్నారు. కాబట్టి ఈరోజు ఈ పోరాటం జర్నలిస్టులకు అక్రిడిటేషన్ తోటి సంబంధం లేకుండా వర్కింగ్లో ఉన్నటువంటి యూట్యూబ్, పీడిఎఫ్ ఫైల్స్, చిన్న పత్రికలు పెద్ద పత్రికలు అనకుండా ప్రతి ఒక్కరికి వర్కింగ్లో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మరియు ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్త్ కార్డ్స్, తర్వాత పిల్లలకు ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాలని చెప్పి, అలాగే ఈ పోరాటానికి మా media academy federation of India journalist union పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.